యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. Revelation chapter three verse eight ఎయిట్లో మూడో లైన్ అండర్లైన్ చేసుకోండి. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వెయ్యనేరడు. చూడు ఎంతగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడో. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వెయ్యనేరడు. చూడు ఇక మీదట ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయో. దేవుడు పరలోకము నుండి నీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈ క్షణములో. ఇదిగో తలుపు నీ ఎదుట తీశాను, ఎక్కడో తీయలేదు నేను, ఎక్కడో తీసి అక్కడికి వెళ్ళి తీసుకో అని అంటలేదు నేను. నీవు ఏది ప్రయత్నం చేస్తున్నావో అక్కడ దేవుని ఆశీర్వాద ద్వారం తెరవబడుతూ ఉంది. అనేక మందికి నీవు దీవెనకరమైన పాత్రగా నువ్వు నిలబడబోతూ ఉన్నావు. దేవుడు నిన్ను హెచ్చించడం మొదలు పెట్టాలనుకున్నారు, అందుకే ఈ వాగ్దానం నీకు ఇస్తా ఉన్నాను. నువ్వు ఎక్కడ ప్రయత్నం చేస్తున్నావో, ఎక్కడ సెర్చ్ చేస్తున్నావో, వెతుకుతున్నావో అక్కడ ఈ ఆశీర్వాదము బయటకు వస్తుంది అనమాట. ఇదిగో ఎంతగా చెప్తున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ ఎదుట, ఎంత అద్భుతమైన మాట చూడండి. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను. తీసి ఉంచాడు. ఆల్రెడీ డోర్ ఓపెన్ అయిపోయింది, ఇంకా అర్థం కాలేదేమో నీకు. ఫోన్ కాల్ వస్తుంది, వింటావు. ఒక మెయిల్ వస్తుంది, అర్థమవుతుంది నీకు. ఒక లెటర్ వస్తుంది, ఒక మంచి జవాబు నీ చెవును పడబోతోంది. ఏడు మార్లు ఆమెనని చెప్పు ఉన్న చోట నాకు నిలబడి ఏడు మార్లు ఆమెన్ ఆమెనని చెప్పండి. One two three four five six seven yes. ఇదిగో నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను. రెండోది ఒక మాట ఏమని చెప్తున్నది ఏంటంటే, దానిని ఎవడో వెయ్యనేరడు, దానిని ఎవడు క్లోజ్ చేయడానికి లేదు. నువ్వు బిజినెస్ పరంగా వెళ్తున్నావేమో, రాజకీయంగా పరంగా వెళ్తున్నావేమో, లేకపోతే ఒక అగ్రికల్చర్ వేలో వెళ్తున్నావేమో, లేకపోతే ఏదైనా పరిశోధనలోకి వెళ్తున్నావేమో, ఆ పనుల్లో దేవుడు గొప్ప విజయం నీకు ఇవ్వబోతా.